సంక్రాంతి పండుగ సందర్భంగా ఫ్రెండ్స్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా మొత్తము ఆ బెనిఫిట్ షో నల్గొండ పట్టణంలోని పివి నటరాజ్ థియేటర్లో కూడా వేయడం జరిగింది మధ్యరాత్రి ఒకటి గంటల కూడా ఆ బెనిఫిట్ షో వేశారు తర్వాత కూడా నాలుగు గంటల కూడా బెనిఫిట్ షో వేశారు ఎక్కువగా యూత్ మొత్తం కూడా ఆకర్షితులై కూడా సినిమా చూడడానికి కూడా క్యూ కట్టిన పరిస్థితి కనపడుతుంది ఇప్పుడే బెనిఫిట్ షో కూడా ఆ ప్రస్తుతం వదిలిపెట్టిన పరిస్థితి ఉంది సినిమా ఏ విధంగా ఉంది ఎట్లా ఉంది ఆ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారనే తన అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒక్క నిమిషం సార్ ఎట్లా ఉంది సినిమా సూపర్ సూపర్

మంచి చేసిన బాయ్ మాస్ గా మా కోసం చేసిన ఈ సినిమా అసలు ఓన్లీ యూత్ గా కాదు మై బా ఫ్యాన్స్ కోసం నెక్స్ట్ రాజమౌళి సినిమా ఉంది దానికోసం ఇక మా ఫ్యాన్స్ కోసం మాస్ గా తీసాడు బాగుంది మంచి నాకేదో నచ్చింది మాకేదో నచ్చింది కానీ అవతల రోజు ఏదో నెగిటివ్ టాక్ చేస్తారు అనుకునే సినిమా అయితే నచ్చింది మాకి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ పక్క మాస్ బాయ్ ఫ్యాన్స్ కూడా వస్తున్నారు ఫ్యాన్స్ ప్రయత్నం చేద్దాం చెప్పండి ఎట్లా ఉంది మూవీ ఎట్లా ఉంది బాగుంది పర్లేదు సినిమా బొమ్మ బ్లాక్ బాస్టర్ చెప్పండి ఎమోషనల్ మూవీ త్రీ విక్రన్ సినిమా అన్నీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అద్భుతంగా తీసిండు ఈ సినిమాలు సంక్రాంతికి సంబరాలు చేసుకోవచ్చు సినిమా సూపర్ హిట్ బ్లాక్ బస్టాండ్ వదిలింది కుర్చి మర్చో పెట్టి కొడితే గుంటూరు కారం అంటే గుంటూరు కారం కారం రికార్డు కారం గుంటూరు కారం అంటే గరం గరం కారం గరం గరం కింద నుంచి కార్యాలయలు ఆ సినిమా కిరాక్ ఉంది సినిమా ఫైవ్ స్టోరీ లవ్ స్టోరీ సెంటిమెంట్ ప్రతి ఒక్కటి అదిరిపోయింది బొమ్మ బ్లాక్ బస్టర్ అంతే ఉందా మూవీ మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది మంచిగా ఉంది మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఫ్యాన్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి ఎట్లా ఉంది మూవీ ఎట్లా ఉంది మరి కొంతమంది కూడా ఫ్యాన్స్ ఉన్నారు వాళ్ళని కూడా ఆ రివ్యూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎట్లా ఉందన్న మూవీ పరిస్థితి చెప్పండి సార్ మూవీ ఎట్లా ఉంది అన్న ఎట్లా ఉంది అన్న మూవీ ఎట్లా ఉంది ఎట్లా ఉంది అన్న సూపర్ ఉంది సూపర్ ఉంది ఎట్లా అప్పుడు కూడా సీన్ ఎట్లా సినిమా మొత్తం ఏ యాంగిల్ లో ఉన్నది సూపర్ ఫ్యామిలీ ఉంది సినిమా కూడా మంచిగా ఉంది అన్న గుంటూరు కార్ అంటే గుంటూరు కార్ గుంటూరు కార్ అంటే గుంటూరు కార్ అజ్ఞాతవాసి టూ అజ్ఞాతవాసి టూ నేన రైట్ హేనా హేనా ఫస్ట్ హాఫ్ సోసకుంది సెకండ్ హాఫ్ చూశారు ఫస్ట్ హాఫ్లో లో కొంచెం సెకండ్ హాఫ్ స్టోరీ మొత్తం ఉన్న సెకండ్ హాఫ్ లో మహేష్ బాబు మహేష్ బాబుతో తోనేనస సినిమా గుండ్ూర్కారం మొత్తం గుండ్ూర్కారమే మహేష్ బాబు రమేకి ఇష్టం సినిమా మొత్తం ఓకే రైట్ చెప్పండి నేను చెప్పననే ఉంది సినిమా మాత్రం ర్యాంప్ ఉందా ఆ ఆడిస్పన్ ఫ్యాన్ ఎంటెర్మెంట్ మొత్తం మాస్ ఉంది ఫ్యాన్స్ వచ్చేరాస్తుంద ఆ మొత్తం ఎంజాయ్ చేస్తుందా ఎంజాయ్ సూపర్ హిట్ సూపర్ ఉంది మండ మంచి సినిమా చెప్పండి సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ సినిమా చూడొచ్చు ఇది ఒక రికార్డ్ అని చెప్పొచ్చు మహేష్ బాబు సూపర్ బ్లాక్ బాస్టర్ సినిమా సూపర్ ఫ్యామిలీ సినిమా సూపర్ కారం కారం మసాలా కారం ఒట్టి కారం మీరు చెప్పండి సినిమా బాగుంది సూపర్ ఉంది సినిమా బాగుంది రైట్ ఇంకా చెప్పండి సినిమా బాగుంది అన్న సంక్రాంతి పండుగ సినిమా జరుగుతుందా బిడి ఇట్లా వేడి ఇట్లా ఇస్తే కథం బ్లాక్ పోస్టర్ హిట్ మళ్ళీ ఒకసారి చెప్పేట్లా ఇట్లా వేడి ఇట్లా ఇస్తారు బిడి బాగుంది ఆ సీన్ మాత్రం హైలైట్ అన్న మైండ్ బ్లోయింగ్ అసలు మస్తుందే సినిమా ఇంకోసారి కూడా చూడొచ్చు పోయి అంతా మళ్ళీ ఇది చూడాలి ఇక మదర్స్ మదర్ సెంటిమెంట్ బాగుంది లాస్ట్ సెంటిమెంట్ బాగుంది అన్న అదొక మస్తు నచ్చింది సినిమాలా అది ఇంకా సినిమా మొత్తం బ్లాక్ బోర్డ్ హిట్ బాగుంది రైట్ మరి కొందామని ఫ్యాన్స్ ఉన్న ఫ్యాన్స్ కూడా అదే తెలుసుకునే ప్రయత్నం చెప్పి పడేసినా సినిమా మా ఇచ్చి పడేసిండు సినిమా అమ్మది సెంటిమెంట్ పాత్ర బాగుంది మమ్మీది అమ్మది సెంటిమెంట్ పాత్ర బాగుంది ఎక్సలెంట్ మమ్మీ అమ్మ గురించి అనే సినిమా బాగుంది సీన్స్ అంటే ఇప్పుడు ప్రత్యేకంగా అంటే చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఇక సెంటిమెంట్ ఇక తల్లి తండ్రి ఒక సెంటిమెంట్ తోనే చిన్న కొత్తగా ఉంది కొంచెం యాటిట్యూడ్ బాగా కొత్తగా బాగుంది బాగుంది కొంచెం దానికి సంబంధించిన ఆ యువత కూడా చాలా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది ముఖ్యంగా ఏదైతే ఆ గుంటూరు కారం సినిమా మాత్రము గుంటూరు కారం లాగానే ఉందని కూడా వీరు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అని కూడా వీరు చెప్తున్నారు సినిమా మాత్రం చాలా బాగుందని కూడా ఆ వీరు చెప్తున్న పరిస్థితి ఇది మొత్తం గుంటూరు సినిమాపై ఉన్నటువంటి ఆ పూర్తి పరిస్థితి వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్ ఆర్టీవీ నల్గొండ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ Description below